హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మనందరికి ఇష్టమైన మసాలా ఆలు బటానీ కర్రీని చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా అందరికీ మంచిగా నచ్చేటట్టుగా టేస్టీగా ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి అండ్ లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం ఇట్లా ఒకటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. హాఫ్ కేజీ ఆలుగడ్డకి సెవెంటీ ఎంఎల్ ఆయిల్ పోస్తున్నాము. ఆయిల్ కొంచెం గరం అయినాక అందులో ఒక టీ స్పూన్ అంత జీలకర్ర ఆవాలు కలిపి వేసుకోవాలి. వీటిని ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై కావాలి. ఒక టూ మినిట్స్ ఇట్లా ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. పసుపు సగం టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇట్లా రెండు నిమిషాలు అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత బఠానీ వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ బఠానీ బఠానీ వేసుకున్న తర్వాత మనం దీన్ని కూడా ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లా ఆయిల్లో టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు బఠానీ అనేది మంచిగా ఫ్రై అవుతుంది, అది తినడానికి టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని వేసుకోవాలి. హాఫ్ కేజీ ఆలుగడ్డ దీన్ని కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇట్లా మనం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఆలుగడ్డ కూడా కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది, ఉడుకుతుంది. అట్లా ఉడకడం వల్ల మనకు తినేటప్పుడు టేస్ట్ కొంచెం బాగుంటుంది. తర్వాత మిరపపొడి వేసుకోవాలి. మిరపపొడి ఒకటి సగం టీ స్పూన్ వేస్తున్నాను నేను, అందుకనే వన్ ప్లస్ టీ స్పూన్ అని పెట్టినాడ. జీలకర్ర ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ నేను ప్రస్తుతానికి ఒక టీ స్పూన్ వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు అంట అని చెప్పి. కొబ్బరి పొడి ఒక టీ స్పూన్ మీద కొద్దిగా అంత వేసిన నేను, అందుకనే వన్ ప్లస్ టీ స్పూన్ పెట్టిన. ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లా వేయడం వల్ల కారం పొడి కొబ్బరి పొడి అనేది కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది. ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. కారం పొడి కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పెరుగు రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక నిమిషం అంతసేపు మనం దాన్ని అంతా కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనకు టమాటోలు రెండు టమాటోలు కొద్దిగంత పుదీనా వేసుకోవాలి. వేసుకొని టమాటాలు ఉడకాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టాలి. టమాటాలు వేసినాం కాబట్టి మధ్యలో కొద్దిసేపు మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా అని ఏం కాదు. తర్వాత ఇట్లా మొత్తం టమాటాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఒక glass water two hundred M L అంత వాటర్ పోసుకోవాలి మనము. వాటర్ పోసినాక మనం కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. వాటర్ మనకు సరిపోయినాయా లేవా చూసి కొంచెం పోసుకోవాలి. ఇప్పుడున్న కన్సిస్టెన్సీ కంటే అది ఉడికిన తర్వాత బిగ్గర అవుతుంది, కొంచెం దగ్గరికి అవుతుంది కాబట్టి వాటర్ చూసుకుని పోసుకోవాలి. ఇట్లా కొద్దిగా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇట్లా మనకి ఇది ఉంది అంటే ఇట్లా ఇప్పుడు ఈ ఈ లూజ్గా కనబడుతుంది కదా, ఉడికిన తర్వాత ఇంకా బిగ్గర అవుతుంది. ఫైనల్గా మనం హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా కనిపిస్తున్న దానికంటే మనకు అది చల్లగైనాక ఇంకొంచెం బిగ్గర అవుతుంది. అందుకని వాటర్ స్టార్టింగ్లో వాటర్ పోసేటప్పుడు కొద్దిగా చూసుకొని పోసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you friends.